కందికుంట నారాయణమ్మల తనయుడిగా దినదిన ప్రవర్ధమానమవుతూ కఠిన శ్రమ, నిబద్ధత కుండలాలుగా కలిగి ఆటలతో ఉత్తేజాన్ని పొందుతూ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో కదిరి నియోజకవర్గంలో తమకు వేయకనే ప్రజల మనసులు గెలుచుకున్న సాటిలేని మేటి నాయకుడు, ద దునియాని గెలిచే సత్తా ఉన్న శాసనసభలో సమర్థుడిగా నమ్మకం కలిగించి సమస్యలను పరిష్కరించి అభ్యుదయవాది, అందరికీ మేలు కలిగించే మనీషి, కఠిన పరిస్థితులకు ఎదురొడ్డి దిశ మార్చుకొని రిపులను మిత్రులుగా చేసుకుని పరిస్థితులను గాడిలో పెట్టి రిమ్మ తెగులను దరిచేరనీయక కితాబును సొంతం చేసుకున్న అన్నగారు భిన్న ఆలోచనలతో నందమూరి నారావారి ఆశీస్సులతో దశ దిశలా కీర్తి పొందాలని, నవ్య పందాలో ముందుకు సాగాలని, లక్ష్మీ కటాక్షం పొందాలని, యశోదమ్మ తోడుగా సాగాలని కోరుకుంటూ సమర్పణ why Venkatachalam head master మరియు బోధన government sub general Z P girls high school Kadiri.
చూడరా, ఎన్నేళ్ళ ఫోటో నాది.
S Humera. Next Madiha.
అంతే బేటా.
Madiha ఇప్పుడు.